నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, కొంతమంది పిల్లలు మొండి ప్రవర్తనతో ఉంటూ ఉంటారండి. అంటే పెద్దలకి గౌరవం ఇవ్వకపోవడం కానీ, కోపం ఎక్కువ రావడం, ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అసలు పిల్లలకి సంబంధించి ఏదైనా మంత్రం ఉందా ఈ విధంగా ఉన్న వాళ్ళకి అసలు?
అమ్మ, నా కాళ్ళ కిందకి నీళ్లు తెచ్చావు నువ్వు. ఒక 15 సంవత్సరాల కిందట గవర్నమెంట్ వారి ప్రోగ్రాంలో నా చేత ఉపన్యాసాలు ఇప్పించారు పాపం స్కూళ్ళల్లో, ఇలాంటి విషయాలు సంబంధించి. చెప్పిందాక వాళ్ళు ఒక చోట వెంటనే నాకు ఉద్యోగం పోయినంత పని అయ్యింది.
ఎందుకండి?
కాకపోతే నేను పనిచేసి ప్రైవేట్ కాలేజీ కనుక తీసేయలేదు వాళ్ళు. వాళ్ళు మళ్ళీ పొరపాటున విద్యార్థులకు సంబంధించిన ఉపన్యాసాల్లో నన్ను పిలవలేదు గత 18 ఏళ్ళుగా.
ఎందుకండి?
ఎందుకంటే ఆ విషయాలు అలా చెప్పాను కనుక. ఏమిటో తెలుసా అమ్మా, పిల్లల్ని తప్పు పట్టకండి అమ్మా. దానికి సరదాయిన మాట చెప్తాను నేను. మొన్న మా ఇంట్లో మా మనవడిది పుస్తకం దొరికితే ఫ్యామిలీ అండ్ రిలేషన్స్ అని పుస్తకం ఉంది. ఇదేమిటంటే సోదరుడి తాతగారు అన్నాడు వాడు. ఓహో, ఏమన్నా చెప్పి చూశాను. మొదటి ప్రశ్న ఏమిటో తెలుసా అమ్మా, Define grandfather, define grandmother.
హ్మ్.
ఇది డెఫినేషన్ ఏమిటి? వాడు మావాడు తడుకుని చెప్పాడు, ఇన్ ఎర్లియర్ డేస్ పీపుల్ 60 దాటిన వాళ్ళు గ్రాండ్ ఫాదర్ అనేవాళ్ళు. ఇటీవలి కాలంలో, అదే ఇంగ్లీష్లో చెప్పాడు వాడు, ఇటీవలి కాలంలో ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉంటున్నారు వాళ్ళు.
హ్మ్.
ఇది చాలా అమ్మా, మన కుటుంబ వ్యవస్థ ఎంత దరిద్రంగా ఉందోను.
అవును.
నెంబర్ 1. నెంబర్ 2, ఎంతమంది తల్లిదండ్రులు ఇద్దరూ సంపాదిస్తూ కూడా, సంపాదించకూడదంట నేను, పిల్లలతోటి రోజు లోపల కనీసం 3 గంటలు వాళ్ళతోటి కలిసి ఉండగలుగుతున్నారా?
లేదు.
లేదే. పిల్లో పిల్లాడికో రెండో ఏడాది వస్తే ప్రీ ప్రైమరీ స్కూల్ పారేస్తున్నారు. అక్కడి నుంచి ప్రైమరీ, అక్కడి నుంచి ఎల్కేజీ, యూకేజీ, అంటే ఇంట్లో పెద్దవాళ్ళ మధ్య పెరగాల్సిన పిల్లల్ని బయట పారేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కాస్త వాళ్ళు ఒకటో తారీఖు రాగానే పొద్దున్న 7:30కి వెడుతున్నాడు వాడు, సాయంకాలం ఎన్నింటికి వస్తున్నాడమ్మా? 7:30 దాకా వస్తున్నాడు. అన్ని గంటలు పాఠం అవుతుందమ్మా అక్కడ?
అవ్వదు.
సెల్ఫ్ స్టడీ అంటే నీళ్లు బంగారంగాను. ఇది చెప్పడానికే మహాభారతంలో కథ ఉందమ్మా, అష్టావక్రుడి కథ. పాఠాలు ఇష్టం చెప్తే ఏం కొంపలంటూ ఉంటాయో మహాభారతంలో సంభవపర్వంలో ఇదే జరిగింది. ఇది ఎంతవరకు వెళ్ళింది? ఇంటర్మీడియట్లో కూడా అంతే. చెప్పేది 4 గంటలు, స్టడీ అవర్స్ అని చెప్పి 5 గంటలు.
ఎక్కువసేపు ఉంచడం.
వాడు ఎంతసేపు బట్టి కొట్టడం తప్పించి కూడా వింటలేదే వాడు. అలాంటప్పుడు వాడికి బాధ ఉండదమ్మా?
ఉంటుంది.
ఆడుకోవడానికి సమయం ఉంటుందా? ఈ మధ్య స్కూల్ వాళ్ళు పెట్టారు, మా దగ్గర ఆట స్థలం కూడా కలదు. ఓహో, ఏం చెప్తామండి?
మొదటి కారణం ఏమిటి? మన తల్లిదండ్రులు మనమే కారణము. సరే, వాడు బీటెక్ ఏదో పాస్ అయ్యాడు. అప్పుడు అమ్మకి నాన్నకి క్యాడర్ ఏమిటో తెలుసురా? IAS, IPS.
హ్మ్.
ఐఏఎస్ అంటే ఇండియన్ ఐఏఎస్ సర్వీసు, ఐపీఎస్ అంటే ఇంటర్నల్ ప్రాపర్టీ సెక్యూరిటీ. అమెరికా వెళ్ళి కూర్చో, ఇక్కడ ఎక్కడుందండి మా చదువు? అవన్నీ పక్కన పెట్టండి. పుస్తకాలు ఎలా ఉన్నాయి? ఒకప్పుడు 10వ తరగతి కాదు 9వ తరగతి ఆగిపోయినా కానీ వాడు తెలుగు బాగుండేది, వాడికి వచ్చిన ఇంగ్లీష్ బాగుండేది.
అవునండి.
కారణం ఏమిటి? తెలుగులో కొత్త ఆంధ్రవాచకం అనే పేరుండేది తెలుగు మీడియం వాళ్ళ కోసం.
హ్మ్.
అదంటే ఇటు 1వ తరగతి మొదలు పెడితే తెలుగు రాని వాడు కూడా తెలుగు వచ్చేసిన ఐదు రీడర్లు చదివితే.
హ్మ్.
మ్యాక్మిలన్ కంపెనీ ఇంగ్లీష్ రీడర్స్ ఉండేవి 9వ తరగతి దాకా. అవి అంతే. ఫస్ట్ రీడర్లో చాలా సింపుల్ వర్డ్స్ ఉంటాయి, సెకండ్ రీడర్ కొంచెం స్టాండర్డ్ పెంచి. అంటే గవర్నమెంట్ వారు కూడా పుస్తకాలను అందించడంలో కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్. 3వ క్లాస్ వాడు IT వాడికి అర్థమవుతుంది, అది కంప్యూటర్ అంటే నేను చెప్పేస్తున్నాను.
అర్థం.
ఒకప్పుడు దేశ నాయకుల పేర్లే ఉండేవి, ఇప్పుడు ఎవరి పేర్లైనా తెలుసమ్మా? వాలీబాల్లో ఇంటర్నేషనల్ ప్లేయర్ ఎవడు, క్రికెట్లో ఎవడున్నాడు, మరొకడెవడు, వాడికి అర్థమవుతుందమ్మా అవి.
అర్థమవుతుంది.
ఈ కారణాల చేత ఇంకొకటి ప్రమాదం, 2000 సంవత్సరానికంటే ముందు అంటే 97 నుంచి మనకు కొత్త టెక్నాలజీ వచ్చింది.
హ్మ్.
ఏమిటిది? ఫోన్లు, ఇంటర్నెట్లు, ల్యాప్టాప్లు, ట్యాబ్లు, కంప్యూటర్లు. ఇవాళ ఫోన్ చేత్తోటి పట్టుకొని పిల్లల్ని మీరు చూపించగలరా?
లేరండి.
ఇయర్ ఫోన్ లేని ఆడపిల్లని చూపించగలరా? వాడు చూస్తానేమిటి? ఒక టామ్ అండ్ జెర్రీ అలాంటివి చూసేవారు ఒకప్పటి రోజుల్లో.
హ్మ్.
ఇప్పుడు స్పైడర్ మ్యాన్ 1, వెనమ్ 2, కొట్టుకోవడం, తన్నుకోవడం, చచ్చిపోవడమే ఉంటుంది దాంట్లో. అంతేకాదు, ఇప్పుడు ఇంకోటి కూడా ఉంది. కొన్ని తెలుగు సినిమాలు రకరకాల భాషల్లో పెడితే ఇళ్లల్లో ఒకప్పుడు పెద్దవాళ్ళు తిట్టాల్సి వస్తే వెధవ అన్న పదం వాడడానికి పసిగా ఆలోచించేవారు. ఇప్పుడు వాళ్ళు ఎలాంటి తప్పుడు పదాలు నేర్చుకుంటున్నారు? సెన్సార్ వాళ్ళు ఏం చేస్తున్నారండి?
అవును.
ఒకప్పుడు ఎప్పుడో వేరే సినిమాల్లో పొరపాటుని మొత్తం సినిమా అంతటి కలిపి 2-3 పదాలు వచ్చేవాళ్ళండి. ఇవాళ ఆ పదాల తిట్లు అమ్మ పేరు నాన్న పేరు కలిపి మరీ తిడుతున్నారు వాళ్ళు. ఇన్ని ఉన్నప్పుడు పిల్లలకి తల తిక్క పెరగకుండా ఉంటుందా?
హ్మ్.
ఎంతమంది తల్లు, క్షమించాలి కొంచెం కటుగానే చెప్తాను, ఎంతమంది తల్లులు నిజమైన ప్రేమతో పిల్లలకి అన్నం పెడుతున్నారు? పొద్దున్న వండడం టైం లేదు, వెంటనే ఎక్కడో ఆర్డర్ చేసేయడం.
హ్మ్.
నీ ప్రేమ ఎక్కడ చూపించావమ్మా? దీనికే చిన్న ఉదాహరణ చెప్తాను. ఇది ఒకప్పుడు రీడర్స్ డైజెస్ట్లో కథ.
హ్మ్.
ఒక పిల్ల తల్లికి ఫోన్ చేసింది, క్వైల్పై చెయ్యాలి నేను, వంట ఎలా చేయాలో తెలియదు చెప్పమంది.
హ్మ్.
ఈవిడ ఎక్స్ప్లెయిన్ చేసింది. మర్నాడు మళ్ళీ ఆ పిల్ల ఫోన్ చేసి, అమ్మ బాగా చేశాను, I prepared 13 pieces, చివరికి I could not get even single piece to eat అంది. తల్లి అప్పుడు చెప్తుంది, అమ్మ నేను అంతా చెప్పాను, మాట మర్చిపోయానమ్మా, ఇంగ్లీష్లో చెప్పింది, నాకు తెలుగులో చెప్తాను నేను. అమ్మ, ఆ వంటలో నీ ప్రేమ కూడా జోడించని చెప్దాం అనుకున్నాను నేను. Add flavour of favour in that నేను చెప్తా, అది మర్చిపోయాను, బాగానే చేసావు అనమాట. ఇది 67లో కథ. ఇది రీడర్స్ డైజెస్ట్లో. ఇప్పుడు ఏమన్నా ఉంది అలాగే?
లేదు.
అంచేత పిల్లల్ని తప్పు పట్టకండి. అందుకని మీకు మంత్రమే కావాలంటే హయగ్రీవ స్తోత్రం, జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విజ్ఞానం.
హ్మ్.
ముందు మీరు చదవండి శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం, ఇది చదవండి.
తర్వాత పిల్లలు.
శివపురాణంలో స్కందునికి బోధ చేస్తాడు పరమశివుడు. ఆ శ్లోకాలు వెతుక్కోండి, దొరుకుతాయి.
హ్మ్.
అంటే స్తోత్రాల కంటే ముందు మీ ప్రవర్తనని మార్చుకోండి. పిల్లల్ని స్కూళ్ళకి పంపించండి, వద్దంటే లేదు. వాడిని ఎంతసేపు అక్కడ హాస్టల్లో పారేస్తున్నావు, ముసలి ఏమో ఓల్డ్ ఏజ్ హోమ్లో పారేస్తున్నాడు వాడు. పోయిందే ఉంది, నువ్వు చేసినా వాడు చేస్తున్నాడు, అది గుర్తుపెట్టు. అంచేత బాలమిత చందమా ఏమైపోయామా, ఇంగ్లీష్లో వస్తున్నాడు కథలు.
హ్మ్.
అంచేత అమ్మా తప్పేమిటి, మనదే తప్పు. చెట్టు పడిపోతే చెట్టుని తిట్టకండి, గొడ్డల్ని తిట్టకండి. గొడ్డలి లోపల హ్యాండిల్ ఏది ఉంటుంది, ఆ చెట్టు తాలూకు కర్రే ఉంటుంది.
సరే. అవును.
అంచేత మంత్రాలు మాయలతోటి పిల్లలే బాగుపడే మాట అయితే అది పల్లెటూళ్ళ స్కూళ్ళల్లో గోడల మీద శ్లోకాలు ఉండేవి చాలా వరకు. అది 1970 తర్వాత తీసేశారు.
హ్మ్.
అంతకుముందు ఉండేవి చాలా స్కూళ్ళల్లో నేను చూశాను.
అవును.
ఈ ప్రాంతంలో కూడా, గోదావరి ప్రాంతమే కాదు, ఈ ప్రాంతాల్లో కూడా ఉండేవి.
హ్మ్.
ఇప్పటికీ ఉర్దూ స్కూళ్ళలో గోడ మీద ఉంటాయి అలాంటి.
అవును.
ఇంత కథ ఉందమ్మా, క్షమించాలి. మరి ఇది విని ఎంతమంది నన్ను కోప్పడతారో ఏమంటారో తెలియదు నాకు. స్వస్తి.
చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.